అందరికీ జై భీమ్. మీ విజయ్ అరికపాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు రాష్ట్రంలో ఫాస్ట్ గారి ప్రవీణ్ గారి మరణంపై అనేక రకమైన ఇబ్బందులు, అనేక రకమైన వదంతులు, అనేక రకమైన పరిస్థితులు మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు పోలీసు వ్యవస్థ ఎలా తయారైపోయిందంటే, ఎవడైతే ఫేక్ వీడియోలు పెట్టారో వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఫేక్ వీడియోలు పెట్టిన ఛానళ్ళపై చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. మరి ఎందుకు ప్రభుత్వం, ఎందుకు పోలీసు వ్యవస్థ ఇలా చేస్తా నాకైతే అర్థం కాదు. మీ మీద మాకు చాలా గౌరవం ఉంది, మీ మీద మాకు చాలా అభిమానం ఉంది. చాలా రకాల మంచి కేసులు మీరు మీ వ్యవస్థలో ఒక దుర్మార్గమైన వీడియోస్ని బయటపెట్టి మీరు రిలీజ్ చేయకుండా, అధికారపక్షంగా మీరు రిలీజ్ చేయకుండా మీరు ఇక్కడ వేరే వేరే వీడియోలు పెట్టి ఈ సమాజాన్ని మొత్తం కూడా ఒక రకమైన పరిస్థితులకి నెట్టేస్తున్నారు. దీన్ని ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ ఎందుకు స్పందించదో అని నేను అడుగుతున్నా. ఎవరో మాకు అనుమానం ఉందని చెప్పేసి జీవీ హర్ష కుమార్ గారు ఒక మాట అంటే జీవీ హర్ష కుమార్ గారి మీద నోటీసులు పంపించి భయభ్రాంతులు గురి చేసే పరిస్థితులు ఉన్నాయి తప్ప దాంట్లో వాస్తవాలేంటి అవాస్తవాలేంటి చెప్పాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి పోలీసులకు లేదా? పోస్ట్ మార్టం దగ్గర దగ్గర చాలా రోజులు అయిపోయినా సరే దాని మీద పోస్ట్ మార్టం ఒక సరైన నిర్ణయమైన పోస్ట్ మార్టం ఈరోజు రాకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. పోలీసు వ్యవస్థ గమనించాలి. దీని మీద మతపరంగా, జాతిపరంగా, వేరే రకంగా అనేక రకమైన కల్లోలమైన పరిస్థితుల్లో, అమాయకమైన పరిస్థితుల్లో, ఏదో తెలియని పరిస్థితుల్లో ఈ సమాజం మొత్తం కొట్టుమిట్టాడుతుంది. ఏది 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 నిజమో, ఏది అబద్ధమో, ఏది వాస్తవమో, ఏది అవాస్తవమో తెలియని పరిస్థితుల్లో ఒక రకమైన పరిస్థితుల్లో జనం వెళ్ళిపోతుంది. దాని మీద పోలీసు వ్యవస్థ మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ పోస్ట్మార్టం రిపోర్ట్ని బహిర్గతం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అలాగే మీరు నోటీసులు ఇచ్చి భయపడినంత మాత్రాన భయపడడానికి ఇక్కడ ఎవరో లేరు. దాన్ని ఆల్రెడీ ఇదంతా కూడా కోర్టు వ్యవస్థలో అన్నీ ఉన్నాయి చూసుకుంటాయి. కానీ మా అనుమానం చెప్తున్న అనుమానం నివృత్తి చేయాల్సిన ప్రభుత్వాలే తస్కారం చేస్తుంటే మేం చేస్తారు? మీరు నోటీసులు ఇచ్చిన మాత్రాన అంటే మా నాయకులను భయపెట్టాలన్నా లేకపోతే మా వ్యవస్థల మీద ఇబ్బంది పెట్టాలని చూసినా సరే సహించేది లేదు. ఇప్పటికే మేము చాలా రకాల నలిగిపోయి ఉన్నాం. దయచేసి పోలీసు వారు గమనిస్తారని ఈ నోటీసులకు పెట్టి హర్ష కుమార్ లాంటి వాళ్ళని లేకపోతే ఈ దీని గురించి మాట్లాడడం మీద ఇలా చేయడం అనేది తప్పుగా నేను చెప్తున్నాను. దయచేసి పోలీసు వ్యవస్థ గమనిస్తారని తెలియజేస్తూ ఎవరైతే తప్పుడు వీడియోలు పెట్టి తప్పుడుగా ప్రచారం చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. అందరికీ ఇంకో విషయం ఏంటంటే రాధా మనోహర్ దాస్ గారిని ఈరోజు కూడా అరెస్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గం. దయచేసి పోలీసు వ్యవస్థ దీని మీద పరిశీలి చేస్తారని తెలియజేస్తూ ఈ విషయాన్ని మీరు పరిశీలి చేసి ఏదైతే ఒరిజినల్ వీడియోస్ ఉన్నాయో అట్లా బయటపెట్టి ఎవరైతే ఈ జనాల యొక్క బాధల్ని ఇబ్బందుల నుంచి మీరు బయటికి తీసేయాలని చెప్పేసి దీన్ని మరీ ఉధృతంగా కూడా చూస్తారని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై MALASENA.